Hi friends, welcome to my channel. Today special is hotel masala dosa. ఇప్పుడు మన హోటల్ masala dosa ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక గ్లాస్ మినపగుళ్ళు, రెండు గ్లాసులు బియ్యం పోసుకొని ఒక త్రీ are four times మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి ఒక ఫోర్ are five hours మంచిగా నానబెట్టుకోవాలి. ఇవి ఫోర్ అవర్స్ నానాక ఒక బౌల్లో ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది కూడా ఒక టూ are three times మంచిగా క్లీన్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మినపగుళ్ళు, బియ్యం, ఇడ్లీ రవ్వ కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇప్పుడు దోశలోకి మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు పొటాటో, ఆనియన్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, గ్రీన్ బఠానీ. ముందుగా మనం పొటాటోకి తొక్క తీసుకొని కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. దాని తర్వాత కావాల్సిన నీళ్ళు, పసుపు, ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక త్రీ are four whistles వచ్చేదాకా వెయిట్ చేసి స్టవ్ ఆపేసేయాలి. తర్వాత మనము ఆనియన్స్, మిర్చి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి తాలింపు వేసుకొని తాలింపు మంచిగా వేగాక తెల్లగడ్డలు, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసుకొని మంచిగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత గ్రీన్ బఠానీ కూడా వేసుకోవాలి. అవి మన ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు. ఇది మంచిగా వేగించుకోవాలా. వేగించుకునే లోపల కుక్కర్లో పొటాటోస్ తీసుకొని మంచిగా చల్లారాక స్మాష్ చేసి ప్యాన్లో వేయాలి.
అంతా పొటాటోస్ వేసాక మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేసి ఒక బౌల్లోకి తీసుకుంటే మనకు దోశలోకి మసాలా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి నైట్ అంతా నానబెట్టాం కదా, పిండిని తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పిండి మరీ లూజ్గా కలుపుకోకూడదు, కొద్దిగా థిక్గా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దోశ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఇందాక మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా దోశ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలా. స్ప్రెడ్ చేసుకున్నాక దోశ రెడీ. దోశ సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. Masala dosa ready.
Hi friends, ఈరోజు మా అమ్మమ్మ హోటల్ దోశ చేసింది. తిని ఎలా ఉందో చెప్తా. ఇది masala dosa కూడా చేసింది. సూపర్ ఉంది గైస్, మీరు కూడా చేసుకొని. Please like, share, subscribe to my channel K L hashtag Mahisindhu.